హాయ్ అండి. వర్క్ బ్లౌజ్ వర్క్ వేయించుకోవడానికి కొంచెం ఎక్కువ కాస్టే అవుద్ది కదా. మనం ఇచ్చే ఫినిషింగ్ కూడా అలాగే ఉండాలండి. మనం ఇచ్చే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉండాలి. ఈ నెక్కు కుట్టినప్పుడు కూడా క్లాత్ ఎక్కువ తక్కువలు ఉండకూడదు అనమాట. అంటే క్లాత్ బయటికి కనిపించకూడదు. ఈ పింక్ కలర్ క్లాత్ బయటికి కనిపించకూడదు. ఈ పైపింగ్ మాత్రమే కనిపించాలి. పైపింగ్ మనం వేయము, వర్క్లోనే వచ్చుద్ది. ఆ వర్క్లో వచ్చిన పైపింగ్ కరెక్ట్గా కనిపించాలి. అలాగే మనం కుట్టే కుట్టు కూడా చాలా నీట్గా ఉండాలండి. ఇలా పైపింగ్ వేసినప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. లోపల వైపు చూసినా కూడా మనకి గుచ్చుకునేలాగా ఉండొద్దు అనమాట. ఉండకుండా ఇలా నీట్గా ఉండాలి. ఇలా మనం పైపింగ్ నీట్గా కుట్టాలంటే మిషన్లో అయితే కొన్ని సెట్టింగ్లు అయితే చేసుకోవాలండి. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలాగా మనకి థ్రెడ్ పక్కనే రావాలన్నమాట. కొంచెం ఖాళీ వచ్చింది దీనికైతే నేను ఒక సెట్టింగ్ అయితే చేశానండి. అది మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ పాదం ఉంది కదా, ఈ పాదాన్ని మనం స్క్రూ అయితే ఎక్కడా కూడా తిప్పట్లేదండి. ఈ పాదాన్ని ఇలా లైట్గా చిన్న పాదం ఉంది కదా, ఈ చిన్న పాదానికి మాత్రమే, చిన్న పాదాన్ని మాత్రమే కొంచెం లైట్గా అవతలకు జరిపానండి నేను. ఇలాగా లైట్గా, ఎక్కువ కాదు, లైట్గా జరిపితే జరుగుతుందన్నమాట. ఇలా జరిపి ఒకవైపు థ్రెడ్ ఇటు లెఫ్ట్ సైడ్ ఉండేలాగా పెట్టుకుని, ఖర్చు రైట్ సైడ్ ఉండేలాగా పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే మనకి థ్రెడ్ పక్కన కుట్టు వస్తుందండి. ఎక్కువ క్లాత్ ఉండట్లేదన్నమాట. ఈ పైపింగ్ కుట్టుకున్న క్లాత్కి, పైపింగ్ కుట్టుకున్న దానికి మనకి థ్రెడ్ పక్కన ఎక్కువ క్లాత్ లేకుండా థ్రెడ్ పోల్ని థ్రెడ్ మాత్రమే, థ్రెడ్ పక్కన మాత్రమే కుట్టు వస్తుందన్నమాట. ఇలా నీట్గా, చాలా నీట్గా వస్తుందండి. ఇలా కొంచెం అలవాటు అయ్యేటంత వరకు నెమ్మదిగా కుట్టుకోవాలి. ఇలాగ థ్రెడ్ మీద కుట్టు పడకుండా వస్తుంది చూడండి మీరు, మీకు చూపిస్తాను ఇప్పుడు. చూసారా, థ్రెడ్ మీద కుట్టు పడకుండా వస్తుంది. ఇలాగా థ్రెడ్ మీద కుట్టు పడకుండా ఇంకా ఇంకొంచెం లూజ్ వస్తుంది అనుకోండి, మీరు ఇక్కడ ఇంకొంచెం సెట్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట.
ఇంకొంచెం ఈ పెద్ద పాదం ఉంది కదా, ఈ పెద్ద పాదాన్ని ఇంకొంచెం ఇటు జరుపుకోవాలి. బలవంతంగా తిప్పకూడదండి, కొంచెం లైట్గా తిప్పితే ఇది తిరుగుతుందన్నమాట. పాదాలో ఈ రెండు పాదాలు కొంచెం జరుగుతూ ఉన్నాయి. ఈ సెట్టింగ్ చేసుకుంటే మనకి పైపింగ్ కుట్టడం అయితే కొంచెం ఈజీగా అనిపిస్తుందండి. మళ్ళీ ఇంకొకసారి కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఉన్న లూజు కూడా ఇక్కడ ఉండదన్నమాట. ఇప్పుడు మనకి కొంచెం స్పీడ్గా జరుగుతూ ఉంది. అలాగే మనకి థ్రెడ్ పక్కన అయితే థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుంది. థ్రెడ్ మీదకైతే వెళ్ళకూడదండి, థ్రెడ్ పక్కనే కుట్టు రావాలి. థ్రెడ్ మీదకి వెళ్ళకుండా ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది కుట్టు. మిషన్ కూడా కొంచెం స్పీడ్గా నడుస్తుంది. ఇలా లెఫ్ట్ సైడ్ థ్రెడ్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ ఖర్చు ఇలా కట్ చేసుకుని ఇప్పుడైతే మనం ఈ బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసుకుందామండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకుని కట్ చేసుకుంటాం కదా మనం బ్యాక్ పార్ట్. ఇలాగా సైడ్కి సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచు కాకోకుండా ఒక పావు ఇంచు మాత్రం ఖర్చు ఉంచుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే మనకి చంక వైపు క్లాత్ ఎత్తి పట్టినట్టుగా లేకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని ఇలా ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పరుచుకుని దీనికి మనం ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ థ్రెడ్ని ఇలా పెట్టుకుని ఇలా ఇలా థ్రెడ్ ఎడం చేతి వైపు ఉండేలాగా, ఖర్చు కుడి చేతి వైపు ఉండేలాగా ఇలా పెట్టుకుని ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి. థ్రెడ్ పక్కన కుట్టు రావాలి. ఇప్పుడు కరెక్ట్గా థ్రెడ్ పక్కనే కుట్టొచ్చుద్దండి. ఇది నెమ్మదిగా కుట్టుకోవాలి అలవాటు అయ్యేటంత వరకు. ఇలా ఇలా కుట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ముందుగా ఒరిజినల్ ఉంది కదా, ఒరిజినల్ని ఇలా పరుచుకోవాలి. ఇలాగా ఇలా పరుచుకుని దీనిపైన లైనింగ్ని పరుచుకోవాలి. మన కుట్టిన పైపింగ్ కింద వైపు ఉండాలి. ఇలా లైనింగ్ని పరుచుకుని నెక్కు ఎక్కడ వరకు ఉంది ఇలా చూసుకోవాలి వేలుతో. ఇదైతే మార్కింగ్ కంటే కట్ చేసినప్పుడు వేసిన మార్కింగ్ కంటే కొంచెం అయితే ఒక 3/4 ఇంచ్ అయితే నెక్ అయితే దించుతున్నానండి. ఇలా కరెక్ట్గా చూసుకుని నెక్కు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు కరెక్ట్గా చూసుకుని ఇలా జరుపుకోవాలి.
ఇలా జరుపుకుని పాదాన్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకుని నీడిలు ఇలా కిందకు దించుకోవాలి.
మార్కింగ్ కంటే నేను హాఫ్ ఇంచు కిందకు దించుతున్నానండి నెక్.
ఇలా మధ్యలో పెట్టుకుని నీడిలు కిందకు దించిన తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక కుట్టేసుకురావాలి. ఇలా మొత్తం కూడా ఇలా కుట్టుకుంటా రావాలి. ఆ తర్వాత ఇది కట్ చేసి ఇలాగా లైనింగ్ వైపు నుండి
లైనింగ్ వైపు నుండి కుట్టాలి. మనం నెక్కి ముందుగా గుర్తు కోసం టక్స్ ఇచ్చాం కదా, అక్కడ స్టార్ట్ చేసి
ఇలాగా ఇలా కుట్టుకోవాలి. నెక్ చుట్టూతా మనకి వేలుతో తడిమితే తెలుసుద్దండి నెక్ ఎక్కడ వరకు ఉందో. ఇలా చుట్టూతా ఇలా కుట్టుకోవాలి.
ఆ తర్వాత మనం ఇలా మళ్ళీ దీన్ని వర్క్ కనిపించేలాగా తిప్పుకుని, మనకి ఎక్స్ట్రా పింక్ కలర్ క్లాత్ కనిపించకూడదు, కుట్టిన తర్వాత వర్క్ మాత్రమే కనిపించాలి అనుకున్నప్పుడు ఇలాగా వర్క్ పక్కనే కుట్టు వచ్చేలాగా ఇలా కుట్టు వేసుకోవాలండి.
ఇలా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఇది మొత్తం నెక్ మొత్తం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుని మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగ
ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా కార్డ్స్ పెట్టుకోవాలి. ఇలా టర్నింగ్ దగ్గర ముఖ్యంగా కార్డ్స్ ఉండాలండి. ఇలా మొత్తం కూడా ఇలా కార్డ్స్ పెట్టుకుని
ఈ కార్డ్స్ అనేది దగ్గర దగ్గరగా ఉండాలి. ఇలా నెక్ తిప్పుతూ ఉంటే ఇలా తిరగాలి, అందుకోసమే కార్డ్స్ పెట్టుకునేది. ఆ తర్వాత ఈ క్లాత్ ఇలా నీట్గా సర్దుకుని, ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా సర్దుకుని, మనం ముందుగా పైపింగ్ కుట్టుకున్నాం కదా లైనింగ్కి, దానిపైన ఇలా కుట్టేసుకుంటా రావాలి. వేలుతో తడుముకుంటా మనకి ముందుగా కుట్టిన కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు మీదే ఎగ్జాక్ట్గా ఆ కుట్టు మీదే ఇప్పుడు మనం కుట్టు వేసుకోవాలి. థ్రెడ్ పైకి వెళ్ళకూడదండి. కరెక్ట్గా ఇలా కుట్టు వేసుకుని ఆ తర్వాత ఈ నడుం కింద ఎక్స్ట్రా ఖర్చు మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. తిరగేసుకుని ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో పైపింగ్ చూసారా. ఇలాగా కరెక్ట్గా మళ్ళీ మనం దీనిపైన ఇంకొక కుట్టేసుకోవాలి. ఇలా ఈ కుట్టు కూడా థ్రెడ్ పైన రాకోకుండా చూసుకోవాలి. కరెక్ట్గా థ్రెడ్ పక్కన వచ్చేలాగా కుట్టుకోవాలి. ఆ తర్వాత చూసారా ఎంత నీట్గా వచ్చిందో నడానికి పైపింగ్. ఆ తర్వాత మనం నెక్ కూడా ఇలా కరెక్ట్గా వేళ్లతో సర్దుకుంటా ఈ నెక్ పైన కూడా ఇలాగా మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది కనిపించుకోకుండా ఓన్లీ వర్క్ మాత్రమే కనిపించేలాగా ఇలా వేళ్లతో సర్దుకుంటా ఈ నెక్ పైన కూడా ఒక కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా సర్దుకుంటా మనం మెయిన్ క్లాత్ వైపు నుండి ఇలా కుట్టుకోవాలి. లైనింగు ఒరిజినల్ను కలిపి ఇలా మెయిన్ క్లాత్ వైపు నుండే మనకి ముడతలు అనేది లేకుండా నీట్గా సర్దుకుంటా మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి రెండు పక్కల కూడా. ఓకే అండి, ఇలా కుట్టి చూడండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఎప్పుడు కుట్టేలాగా కాకోకుండా కొద్దిగా మనల్ని మనం మార్చుకుంటా ఇంకా నీట్ ఫినిషింగ్ ఇచ్చుకుంటా కుట్టామంటే మనల్ని కస్టమర్స్ అయితే ఖచ్చితంగా వెతుక్కుంటా వస్తారు. వచ్చిన వాళ్ళు అయితే తిరిగి ఇంకొక దగ్గరికి అయితే వెళ్ళరు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.